అందరికీ నమస్కారం అండి. గురువు గారికి నమస్కారం అండి, మేడం గారికి నమస్కారం అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా పేకేరండి. రెండు వేల పన్నెండులో ధ్యానంలోకి వచ్చాము. తణుకు సొసైటీ వాళ్ళు పేకేరు శివాలయంలో ధ్యానం క్లాసులు నలభై ఒక్క రోజు పెడితే అక్కడికి వెళ్ళేవాళ్ళము. వెళ్ళి ధ్యానం నేర్చుకున్నాం. అలా తణుకు క్లాసులకు ప్రతి వారం పది ప్రతి నెల వెళ్ళేవాళ్ళం అండి. ఎక్కడికి పత్రిసారి వస్తే అక్కడికల్లా వెళ్ళిపోయేవాళ్ళం, ఎంత దూరమైనా. శాకాహారాలు మాకు తెలియకుండానే శాకాహారాలు పెట్టేసుకోవాలని ఆడవాళ్ళందరం డబ్బులు వేసుకొని శాకాహారాలు మూడు ఊళ్ళో పిలిచి చేసామండి. ఆ తర్వాత ఎందుకో అలా వెళ్తుండగా పిరమిడ్ కట్టుకుంటే బాగుంటుందని తణుకు పిరమిడ్ శంకుస్థాపన కొబ్బరికాయ తీసి పిలిచికారండి వాసు గారు. అక్కడ పిలిచి కొట్టినప్పుడు మేము పిరమిడ్ కట్టేసుకోవాలి, మేము శంకుస్థాపన తణుకోలతో చేసేసుకోవాలి, ఏమీ లేవండి మాకు, స్థలం లేదు, డబ్బులు లేవు, ఏమీ లేవు అన్న ఆలోచన అనుకుంటే సరే అని అలా ధ్యానం చేస్తుండగా రోజు పడుకున్నప్పుడు ఓ పిరమిడ్ నేనే కట్టేస్తున్నట్టు, రెండు స్టేర్లు కడుతున్నట్టు మాతో అనేసి కల్లో కనిపించిందండి. అది ధ్యానం కూడా కాదు. ఇదేంటి నేను పిరమిడ్ కట్టేయడం ఏంటి, మనకు మాట్లాడడమే రాదు, మన ఊళ్ళో పిరమిడ్ ఏంటి అనుకొని మా మరదళ్ళకి మా తోటికోడళ్ళకి అందరికీ చెప్పానండి. చెప్తే అప్పుడు కడతామేమో అని అనేసి అప్పుడు అన్నారండి, మనం వన్డే క్లాసులు పెట్టుకుందాం ప్రతి నెలను, అప్పుడు జనం పెరుగుతారు కదా అని అంటే సరే అని నెల నెల వన్డే క్లాసులు అంటే బోల్డు డబ్బులు అవుతాయి, మళ్ళీ అంటే ఎక్కడ పెడతాం మనం, అందరం వేసుకోవాలి ప్రతి నెల అంటే మా మరదలు మా తోటికోడలు పెడదాం పెడదాం తాళపాలెం వాళ్ళు పెడతారు మనం పెట్టుకోవచ్చు అన్నారండి. సరే అయితే అని అనుకుంటాడు. మా కోళ్ళు అందండి, అత్త ఎవరో పెట్టకపోతే నెల నెల మనమే పెట్టేద్దాం, కూర సాంబార్ వేసి పెట్టేసి స్టార్ట్ చేసేయండి అంది. ఇంక మూడు సంవత్సరాల నుంచి క్లాసులు నడుస్తుందంటే కళ్యాణ మండపంలో ఫ్రీగా ఇచ్చారు మాకు, కరెంటు బిల్లు కూడా కట్టక్కర్లేదండి. అలాగే బోల్డ్ జనం అండి. ఇప్పుడు మా ఊళ్ళో జనం మేము పిరమిడ్ కూడా కట్టుకుంటున్నాం అండి. ఓన్లీ లేడీసు ఇసుక మోసుకుంటామండి. ఇసుక లోడ్ వచ్చిందంటే డబ్బులు ఇవ్వలేక ఇసుక మోసేస్తాండి. మాకు పిల్లలు ఎంతమంది పిల్లలు సహాయం చేస్తారంటే వాళ్ళకి సండే క్లాసులు చెప్తాం అనమాట. ఆదివారం మట్లండి ఆటలు ఆడిచ్చి పాటలు పాడిచ్చి అవి చెప్తుంటే వాళ్ళు వచ్చి పాపం ఆశపడి అవి ఇస్తుంటే సహాయం కూడా చేస్తారండి. ఇరవై ఐదు ఇరవై ఐదు పిరమిడ్ కట్టామండి. కిందేమో ధ్యానం క్లాసులకి, పైనేమో పిరమిడ్ కండి. మా ఊరు జనం అంతా కూడా తెగ వచ్చి చేసుకుంటున్నారండి ధ్యానం. మా ఫస్ట్ స్థలం ఇవ్వనన్నారండి. మా పక్కన గుడి పక్కన రా ఇంతసేపు మాట్లాడకూడదండి, మాకు స్థలం ఇవ్వనన్నారండి. వీళ్ళు దేరు మతం, వీళ్ళు మతం మార్చేస్తారు యేసు ప్రభువులాగా, ఇవ్వడానికి వీల్లేదు, దీపం పెట్టనివ్వరు రామాలయంలో అన్నారండి. అప్పుడు మీ అన్న మీరు రామాలయంలో పంతులు గారిని కూడా మానిపించండి, మేమే దీపం పెట్టుకొని మేమే తుడుచుకొని చేస్తాం అన్నాండి. అప్పుడు ఒప్పుకున్నారండి మా వాళ్ళు. సరే అనేసి డబ్బులు కూడా సందాడికి ఇచ్చేవారు కాదండి, తెలియదు ఏదో యేసుప్రభులనే వెయ్యి రెండు వేలు ఐదు వేలు ఇచ్చేవారండి. ఈ సర్లే వీళ్ళకి తెలియదులే అనేసి అలాగో ఎలాగో పోగేసి మేము అందరం ఎక్కువ ఎక్కువ వేసుకొని కట్టామండి. ఇప్పుడు ఆ పిరమిడ్ని చూసి ఆ చుట్టూ అన్నీ చూసి ఆడవాళ్ళకి తొంభై శాతం మార్కులు ఇవ్వచ్చు, మనం చేయలేని పని ఆడవాళ్ళు చేశారు, ఇసుక మోసుకుంటున్నారు. మా ఊళ్ళో పెద్ద పేరు వచ్చిందండి. ఫలానా వాళ్ళు భార్య అంట, వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళంతా ఒకే ఫ్యామిలీ వాళ్ళు నీసు మానేసి ధ్యానం చేస్తున్నారు. కొత్త వాళ్ళు మేము వస్తాం మేము వస్తాం అని ఎంతమంది వచ్చేస్తున్నారండి ధ్యానానికి. మీరు ఎప్పటికప్పుడే చేసుకుని వెళ్ళిపోండి అమ్మ, మాకు వాసన చూడొద్దు, తలుపులు ఎప్పుడు తీసి ఉంటాయి కదా అంటే మా ఊరు అంతలా చాలా బాగా డెవలప్ అయిందండి. మాకు ఇంటింటి క్లాసులు అప్పారావు గారు పెట్టి నలభై ఒక్క రోజులు క్లాసులు పెట్టించేవారండి. దానివల్ల మా ఊరంతా ధ్యానం కూడా ఇంటింటికే పెట్టించామండి ఫస్ట్. పెడితే అలాగే పెరిగారండి. ఇప్పుడు చాలా బాగుందండి. ధ్యానంలోకి వచ్చాక చాలా బాగుందండి మాకు. మా ఊరంతా కూడా ఇప్పుడు ధ్యానమయం అయిపోయేలా ఉందండి. ఇంకా పెద్ద పిరమిడ్ కూడా ప్లాన్ చేస్తున్నారండి రెడ్లు. సార్ పద్నాలుగో తారీఖుని పత్రి సార్ మేడం గారిని ఇన్వైట్ చేసామండి. మా పిరమిడ్ ఓపెనింగ్ చేస్తారండి. సో ఇప్పుడు మూడు సంవత్సరాలకి కడుతున్నామండి. అదే లేక అందులో గోల్డ్ కూడా నా గోల్డ్ అంతా పెట్టేసి ఎనిమిది లక్షలు అప్పు తెచ్చి కట్టేస్తున్నామండి. మా అందరూ మా ఆయన గారు కూడా ఏమైనా నీకు ఎంత ధైర్యం గోల్డ్ తెచ్చి పెట్టేస్తున్నాం మరి ఎలాగంటే మా గురువు గారు ఉన్నారంటానండి నేను. అయ్యే వస్తే అయ్యే తీర్చుకుంటామండి. వీళ్ళు అంటారు మొత్తం గోల్డ్ ఎట్టు కట్టేస్తున్నావు సందాలకి వెళ్ళకంటే తర్వాత ఎప్పుడో వెళ్ళి తెచ్చి విడిపించుకుంటాను కంగారు లేదు. ఏమంటే పత్రిజీ గారు అంటే నాయన పత్రిజీ సార్ నాయన ఎక్కడున్నా అంటే మా తోటికోళ్ళు అందరికీ తెలుసు, ఇక్కడే ఉన్నానన్న మాట కూడా విన్నానండి. గురువుగారిని చూడాలి నాయన నిన్నంటే నైట్ ఏదో ఒక రోజు జనంలా కనిపించిపోతారండి. నిజంగా పత్రిజీ గారు దొరకడం మాకు ఎన్ని జన్మల గొప్పగా చెప్పుకుంటామండి మా ఆడవాళ్ళు. ఆయన దేవుడు దేవుడు కాదు మనిషి కాదు, అది ఒక ఎంత దేవుడు శివుడు. మా ఊరంతా అలాగే చెప్తామండి శివపార్వతుల్లాగా. Thanks అండి. ఈ కళ్ళ కూడా ఈ టేజ్ ఎక్కుతామని అనుకోలేదండి. ఇప్పుడు ఎంతో కోట్లు గెలుచుకున్నంత గొప్పగా ఉందండి. ఆడవాళ్ళకి ఇంత గొప్పతనం ఇచ్చిన పత్రిజీ గారికి నిజంగా శిరసు వంచి దండం పెడతాను సార్.